అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R stories. ఈరోజు కథ సఖి. నాకు పన్నీర్ మసాలా కర్రీ కావాలి అని రెండు మూడు ఐటమ్స్ పేరు చెప్పింది నీరజ. నాకు ఇవి కావాలి అవి కావాలి అంటూ ఆమె కూడా ఇంకో రెండు మూడు చెప్పింది. మీకమ్మగారు అంటూ సుమని చూసి అడిగింది. మధు, నువ్వు వండినవి చాలేవే, అవే తింటాను. అయినా ఏంటి మీ గొడవ? దాన్ని బ్రతకనివ్వరా? అదేమంటుందని దాని మీద అలా ఫైర్ అవుతున్నారు అనింది వాళ్ళని చూస్తూ సుమ. ఏంటత్తయ్యా, ఇప్పుడు మేము ఏమన్నామని? మాకిష్టమైనవి వండించుకోవడం కూడా తప్పేనా? యువిన్ కోపంగా మధుని చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా, అమ్మగారు మీరు అడగడంలో తప్పులేదు, నేను మీకు ఇష్టమైనవే వండి పెడతాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఇక ఎవరికి ఇష్టమైనవి వాళ్లకు ఇవ్వండి అని డైనింగ్ టేబుల్పై సర్ది అందరినీ డిన్నర్కి పిలిచింది. మధు వచ్చి కూర్చున్నారు అందరూ. ఇక అందరికీ వడ్డించి పక్కన నిలబడింది. నువ్వు కూర్చో మధు అన్నాడు యువిన్. నాకు ఆకలిగా లేదు అనింది. లేకపోయినా పర్వాలేదు కూర్చో అంటూ ఆమె చెయ్యి పట్టుకోబోతే దూరం జరిగింది. షార్పుగా చూశాడు. అతని చూపులని ఏమాత్రం పట్టించుకోలేదు. కోపం పెరిగిపోయింది యువిన్కి. మధు, ఇప్పుడు నా పక్కన కూర్చుంటావా లేక నేను ఫుడ్ మీద నుండి లేచి వెళ్ళిపోవాలా అంటూ గట్టిగా అరిచాడు. ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు అతడి అరుపుకి. మధు స్తబ్దుగా నిలబడి చూస్తూ ఉంది. యువిన్ అంటూ అరిచాడు దేవేంద్ర. మీరు ఆగండి డాడ్ అన్నాడు యువిన్. ఇప్పుడు చాలా శాంతంగా ఉండే యువిన్ ఇప్పుడు అంత సీరియస్గా ఉండేసరికి షాక్ అయి చూస్తూ ఉండిపోయాడు దేవేంద్ర. ఏంటి కూర్చుంటావా లేక లేచి వెళ్ళిపోనా అంటూ లేచి నిలబడ్డాడు యువిన్. అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? నువ్వేం చేస్తున్నావు యువిన్? తను ఇంటి పని మనిషి. పని మనిషిని ఇంటి వాళ్ళతో తినమని ఎందుకు బలవంతం చేస్తున్నావు అంటున్న దేవేంద్ర మాటలకి షటప్ డాడ్, తను పని మనిషి కాదు, నా మనిషి, నా మనిషి అంటూ మధు భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి అదుముకుంటూ చెప్పాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారందరూ. యువిన్లో అంత ధైర్యం ఎప్పుడూ చూడలేదు దేవేంద్ర. ఏది చెబితే అది చేసే యువిన్ ఇప్పుడు ఎదురు మాట్లాడుతుంటే కోపం పెరిగిపోతోంది అతనికి. ప్రతి మాటకి పని మనిషి పని మనిషి అంటే ఊరుకోను, అస్సలు ఊరుకోను. ఊరుకోక ఏం చేస్తావురా? పని మనిషిని పని మనిషి అనకపోతే ఇంకేమంటారో డాడ్ అంటూ అరిచాడు అసహనంగా. నువ్వు అరవటం కాదు, నీ మాటలు వింటుంటే నాకు కోపం వచ్చేస్తోంది యువిన్. అసలేం మాట్లాడుతున్నావో నీకైనా బుర్ర పనిచేస్తుందా? ఎస్ డాడ్, నా బుర్ర బాగానే పనిచేస్తుంది. అలాంటప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఈ మధ్యలో నీ ప్రవర్తనలో చాలా తేడా వచ్చింది, అసలేం జరుగుతుంది అంటూ అరుస్తున్న దేవేంద్ర మాటలకి డాడ్, నాకు మధు అంటే ఇష్టం, తనని పెళ్లి చేసుకుంటాను అని గట్టిగా అరిచి మరీ చెబుతుంటే stop it Yuvin, are you mad?
నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? బాగా అర్థమవుతుంది డాడ్, I love her. పెళ్లి చేసుకుంటే మధుని తప్ప ఇంకెవరిని చేసుకోను. Don't talk, shut your mouth. నా సామ్రాజ్యానికి యువరాణి కావాలి, కానీ పని మనిషి కాదు. నేను ఈ పెళ్లికి అస్సలు ఒప్పుకోను. ఏం చేసుకుంటావో చేసుకో అన్నాడు దేవేంద్ర. అతని మాటలకి పర్ణికా నీరజ నవ్వుకుంటున్నారు ముసిముసిగా. అద్ది మావయ్య అంటే ఇలా ఉండాలి. పోయి పోయి పని మనిషి ఇంటికి కోడలుగా తెస్తావా అనుకుంటున్నారిద్దరూ. ఓకే డాడ్, మీ నిర్ణయం ఇదే అయితే నేను చెప్పేది కూడా వినండి. నేను కూడా మధుని తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోను. మీరు ఏ సామ్రాజ్యపు యువరాణిని తీసుకొచ్చినా మధుని మాత్రమే పెళ్లి చేసుకుంటాను. ఎన్నేళ్ళైనా సరే ఇలాగే ఉంటాను, కానీ మధుని తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోదలుచుకోలేదు అంటున్న యువిన్ మాటలకి ఆగండి చిన్నబాబు అంటూ అరిచింది మధు. అందరూ తల తిప్పి మధుని చూశారు. మీకు మీరు నిర్ణయం తీసుకుంటే సరిపోతుందా చిన్నబాబు? నా ఇష్టంతో పని లేదా? ఏంటి నీ బోడి ఇష్టం అనింది నీరజ ఆవేశంగా. నువ్వేమైనా పెద్ద యువ యువరానివి అనుకుంటున్నావా? నువ్వొక పని మనిషివి, ఈ ఇంటికి పనికిరావు అని మేమంటుంటే దీని నిర్ణయం కావాలంట. మా కొంపలో ఉండి మా కొంపకే ఎసరు పెడతావా? ముందు అవతలగిపో అంటూ కసిరింది. వదిన అంటూ అరిచాడు యువిన్. రేయ్, వదిన మాట్లాడిన దాంట్లో తప్పేముంది అన్నాడు దేవేంద్ర. తప్ప తప్పున్నారా? నాకు కాబోయే భార్యని చీపుగా మాట్లాడడం నాకు నచ్చలేదు. వాట్? నువ్వనుకుంటే సరిపోతుందా? మేము కూడా అనుకోవాలిగా. అనుకోండి డాడ్, నేను వద్దన్నానా? యువిన్, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. లేదు డాడ్, చాలా తక్కువ మాట్లాడుతున్నాను. మీరు ఎంత అరిచి గీపెట్టినా నేను మధుని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని చెబుతున్న యువిన్ మాటలకి అసహనంగా చూసి నా మాట ఇక్కడ చెల్లదు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది మధు ఏడుస్తూ. వెళ్తున్న తనని బాధగా చూశాడు. ఆల్ రైట్, ఈ పెళ్లికి నేను చేస్తే ఒప్పుకోను అని చెప్పి దేవేంద్ర కూడా కోపంగా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. మిగతా వారు కూడా యువిన్ని కోపంగా చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోతే సుమ యువిన్ భుజం మీద చేయి వేసి, ఏంటి నాన్న బాధపడుతున్నావా? ఏంటి మామ్ నువ్వు ఇక్కడే ఉన్నావు? నువ్వు కూడా వెళ్ళిపో. అదేంటి నాన్న అలా అన్నావు? మరి ఇంకేంటి మామ్, నాకు ఎవ్వరు సపోర్ట్ చేయరు, నాకు ఎవరి సపోర్ట్ లేదు, నేను ఒంటరి వాడిని, వెళ్ళిపో మామ్, నాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు, నేను ఒంటరిగానే పోరాడతాను అంటూ అక్కడి నుండి వెళ్తుంటే అతని చెయ్యి పట్టుకొని సుమ, అదేంటి నాన్న అలా అంటావు? నేను నీ నిర్ణయాన్ని ఎప్పుడైనా కాదన్నానా? ప్రేమకి ఎన్నో ఆటంకాలు అడ్డంకులొస్తాయి, వాటిని దాటుకొని ముందుకెళ్తేనే మన జీవితం పూలవనంలా అందంగా ఉంటుంది అని చెప్పి తను కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిన మధు దగ్గరికి వెళ్ళాడు. యో మధు, బయటకు రా. అమ్మా, అతన్ని ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మని చెప్పు అంటూ ఏడుస్తూ ఉంది మధు. చిన్నబాబు, మీరు పెద్దవాళ్ళు, మీరిలా చేయడం మంచిది కాదు, ఇక్కడి నుండి వెళ్ళండి అంటూ చేతులెత్తి నమస్కరించింది లక్ష్మి. కోపంతో మధు అంటూ అరిచి పూలకుండిని గట్టిగా ఒక తన్ను తన్ని అక్కడి నుండి వెళ్ళిపోయాడోయో.
అసలేం జరిగింది మధు, ఎందుకలా ఏడుస్తున్నావు? చిన్నబాబు అంత కోపంగా ఉన్నాడేంటి అని అడుగుతున్న తల్లికి ఇంట్లో జరిగిన విషయం చెప్పింది మధు. ఏంటి అంత జరిగిందా? అవునమ్మా, చివరికి పెద్దయ్య గారి ముందు కూడా నా పరువు పోయింది. నేనసలు ఏం తప్పు చేశానమ్మా? అందరూ నన్ను చీపుగా చూస్తున్నారు. అసలు ఏం పాపం చేశాను నేను? నాకు తెలియకుండానే అందరి దృష్టిలో మోసగత్తెగా మిగిలిపోయాను. ఇన్నింటి వాసాలు లెక్క పెడుతుంది అన్న నిందపడింది. కానీ అందులో నా తప్పేం లేదమ్మా. అతనికి నా మీద ఎందుకు ఆశ కలిగిందో తెలీదు. కానీ నాకు తెలియకుండానే అందరిలో బ్లేమ్ అయ్యాను అని తల్లి ఒడిలో పడుకొని ఏడుస్తూ ఉంది. ఏడవకు మధు, నన్ను పనిలో నుండి తీసేస్తారేమోనని భయం వేస్తోందమ్మా. ఎందుకు భయం? తీసేస్తే తీసేయని, మనం మన ఊరికి వెళ్ళిపోదాం. మన ఊరు ఎక్కడుంది? వంద కిలోమీటర్ల అవతల. అక్కడ మనకు ఒక ఎకరం భూమి కూడా ఉంది. మన భూమిని వేరే వాళ్ళు చేసుకుంటున్నారు. మనం వెళ్తే మనమే చేసుకోవచ్చు. మనకి అక్కడ ఒక చిన్న ఇల్లు కూడా ఉంది. అందులో ఎవరూ ఉండట్లేదు. అక్కడే ఉండి పొలం పనులు చేసుకుంటూ ఉండిపోదాం అనింది లక్ష్మి. అప్పటి వరకున్న దిగులు పోయి మధు లేచి కూర్చొని, నువ్వు చెప్పేది నిజమా అమ్మా? అవును తల్లి, ఇప్పుడే వెళ్ళిపోదాం పదా. వద్దు, వాళ్ళు వెళ్ళమనే వరకు వెళ్ళకూడదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళం అయిపోతాం. నువ్వేం తప్పు చేయనప్పుడు ఎందుకు అందరికీ భయపడాలి? ఏం జరుగుతుందో చూద్దాం. నేను మాత్రం ఆ ఇంట్లోకి వెళ్ళనమ్మా. సరే, ఒక రెండు రోజులు ఇంట్లోనే ఉండు అని కూతురికి ధైర్యం చెప్పింది లక్ష్మి. ఇక్కడ యువిన్ విసురుగా రూమ్కి వచ్చి తన రూమ్లో ఉన్న వస్తువులన్నీ నేలపాలు చేస్తుంటే పరుగున తన రూమ్కి వెళ్ళింది సుమ. అసలేం చేస్తున్నావు నాన్న అని మాట్లాడుతున్నా వినిపించుకోకుండా పగలగొడుతుంటే యువిన్ అంటూ ఆపింది. ఏంటి ఇలా పగలగొడితే సమస్యకి పరిష్కారం దొరుకుతుందా? నువ్వు నీ మనసులో మాటను ఈరోజే చెప్పావు. ఎదురు చూడు, నాన్నగారి మనసు మారే వరకు, మధు మనసు కూడా మారే వరకు. నాకు ఎవరితో సంబంధం లేదు మామ్. కానీ మధు ఒప్పుకుంటే దాన్ని పెళ్లి చేసుకుంటాను. కానీ అసలైన మనిషి నన్ను దగ్గర కూడా రానివ్వట్లేదు. నాకేం తక్కువ మామ్? నన్నెందుకు అవాయిడ్ చేస్తోంది? నీకు తక్కువ అయ్యి కాదు నాన్న, తనకంటే చాలా ఎక్కువ అని అలా దూరం పెడుతోంది. మనం ఉన్నవాళ్ళం, మధు మన ఇంట్లో పనిచేసే పని మనిషి, పేద మనిషి. అలాంటప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటే చూస్తున్న వాళ్ళందరూ ఏమనుకుంటారు చెప్పు? ఇంట్లో ఉండి ఆ ఇంటి వారసుని వలలో పడేసింది అని కూడా తనకి అవమానాలు వస్తాయి కదా. మనకేంటి, మనం బాగానే ఉంటాం. చూసిపోయే వాళ్ళు మధుని చూసి ఏమనుకుంటారు? తన స్థాయికి గొప్పోడిని వలలో వేసుకుందని అందరూ ఆడిపోసుకోరా? పక్కన వాళ్ళు వదిలిపెట్టు, మన ఇంట్లోనే ఉన్నారు అలా అనేవాళ్ళు. కాబట్టి కాస్త ఓపికగా ఎదురుచూడు. ముందు మధు మనసు మారే వరకు. తనకి అర్థమైతే నిన్ను అస్సలు వదులుకోదు అని కొడుకుని హత్తుకొని యువిన్ తల్లి చెప్పే మాటలకి కాస్త ఆలోచించడం మొదలుపెట్టాడు. నేను చెప్పేది అర్థమవుతుందా? అర్థమవుతుంది మామ్. సరే, అప్పటి వరకు ఓపి ఓపిక పట్టు. నిజమైన ప్రేమ ఎన్నటికీ ఓడిపోదు. నువ్వు తనని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే తను కూడా నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది. మనం ఏదిస్తే అది మనకు దక్కుతుంది నాన్న. అది ప్రేమైనా, ద్వేషమైనా, అసహ్యమైనా, వాటెవర్. సరే, ప్రశాంతంగా పడుకో, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా అంటూ సుమ కొడుకు తల నిమురుతూ తన ఒడిలో పడుకోబెట్టుకుంది. యో నిద్రపోగానే అతన్ని బెడ్ మీద పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది. సుమా, ఏంటి కొడుకు వత్తాసు పలుకుతున్నావా? తప్పేంటి అనింది సుమ. తప్పేంటా? తను పని మనిషి సుమా. అయితే ఏంటండి? మనసు గొప్పింటి వాళ్ళ మీదే పుట్టాలి, మన హుందాకి తగ్గ వాళ్ళనే ప్రేమించాలి అంటే అది కాని పని. మనసు మనసుకి కులం, గోత్రం, భేదం, భావం ఏవీ ఉండవు. ఒక ప్రేమ తప్ప, మనుషులని ప్రేమించడం తప్ప. అలా ఉండవని ఎవరిని పడితే వాళ్ళని ప్రేమిస్తాడా? ఎవరిని పడితే వాళ్ళని ప్రేమించడం ఏంటండి? మధు చిన్నప్పటి నుండి చూస్తున్నాం. దాన్ని ఎంత పద్ధతిగా ఉంటుంది, ఎంత కమ్మగా వండి పెడుతుంది. ఇంత ఓపిక, సహనం, అనుకువ ఒక అమ్మాయికి ఉండవలసిన క్వాలిటీస్ అన్నీ తనలో ఉన్నాయి. ఒక అబ్బాయికి ఇంతకంటే క్వాలిటీస్ ఇంకేం కావాలి చెప్పండి? ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన యువిన్ జీవితం బంగారుమయం అవుతుంది. బంగారం తను. ఒక్కసారి ఆలోచించండి. షటాప్ సుమా, ఇవన్నీ చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి కానీ సొసైటీలో నా పరువు పోతుంది అన్నాడు దేవేంద్ర. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.